టెన్నిస్ స్టార్ సానియా మిర్జా తెలియని ఇండియన్ స్పోర్ట్స్ ఫేవరెట్ ఉండరు. టెన్నిస్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని అతి తక్కువ కాలంలోనే నేషనల్ ప్లేయర్గా సింగిల్ అండ్ మిక్స్డ్ డబుల్స్లో బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్ ఆడారు. ఈ మధ్య కాలంలోనే ఆమె రిటైర్ అయ్యారు. అయితే సానియా మిర్జా అటు కెరియర్లోనూ ఇటు ప్రొఫెషనల్ లైఫ్లోనూ కొంచెం కాంట్రవర్షియల్ ఫిగర్ అనే చెప్పాలి. ముందు ఒకరితో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఆమె ఎంగేజ్మెంట్ను బ్రేక్ చేసుకుని పాకిస్తాన్ క్రికెటర్ అయిన షోయబ్ మాలిక్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ అప్పటికే పెళ్ళై రెండు వేల పదిలో అయేషాతో విడిపోయిన షోయబ్ను పెళ్లి చేసుకుంది సానియా. అప్పుడే విమర్శలు వచ్చాయి. పెళ్ళయి విడిపోయిన షోయబ్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అంటూ అందరూ విమర్శించారు. అయినా కూడా షోయబ్నే పెళ్లి చేసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో వీరిద్దరికి ఒక బాబు పుట్టాడు.
ఉంది.
అయితే సానియా మిర్జా తన భర్తతో విడిపోయారంటూ చాలా కాలంగా న్యూస్ వస్తూనే ఉంది. కానీ ఎప్పుడూ అఫీషియల్ గా మాత్రం ఇద్దరు అనౌన్స్ చేయలేదు. అయితే ప్రస్తుతం షోయబ్ మాలిక్ అందరికీ షాక్ ఇచ్చారు. తాను మూడో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన వైఫ్ ని పరిచయం చేశారు షోయబ్. షోయబ్ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు సనా జావేద్. ఆమె ఒక యాక్ట్రెస్. ఆమె పాకిస్తాన్ ఉర్దూ ఛానల్లో ఎన్నో సీరియల్స్ లో యాక్ట్ చేశారు.
అయితే
అయితే సనా జావేద్ కూడా అంతకుముందే పెళ్ళవడం గమనార్హం. ఆమె రెండు వేల ఇరవైలో పాక్కు చెందిన ఒక సింగర్ ని పెళ్లి చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో విడిపోయింది. ఇప్పుడు షోయబ్ మాలిక్ ని పెళ్లి చేసుకుంది.
ఆమె
ఆమె వయసు ముప్పై సంవత్సరాలు. షోయబ్ ఆమె కన్నా పదకొండు సంవత్సరాలు పెద్ద. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఒకంత షాక్ అవుతున్నారనే చెప్పాలి. అలాగే దీన్ని బట్టి చూస్తే ఈ జంట ఎప్పుడో విడిపోయినట్టుగా తెలుస్తోంది.
ప్రస్తుతం.
ప్రస్తుతం షోయబ్ షేర్ చేసిన ఆ వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.